Back to AnuSri Tutorials. ఈరోజు మనం 10వ తరగతి సంబంధించిన ఏడో పాఠం, తెలుగు టెక్స్ట్ బుక్లోని ఏడో పాఠం నేర్చుకోబోతున్నాము. దీనిని రాసిన వారు శీలా వీర్రాజు. పాఠం పేరు చేజారిన బాల్యం. మనం ఇక్కడ చూడండి, ఇచ్చారు కదా, చదవండి ఆలోచించి చెప్పండి అంటున్నారు. ఇక్కడ ఇచ్చిన వారిని ఎవరైతే ఈ పిక్చర్లో ఉన్నారో మన అందరికీ తెలుసు ఆయన ఎవరనేది, అబ్దుల్ కలాం గారు. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక ఆర్థిక భావ వాతావరణంలో జన్మిస్తాడు. ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మక్రమశిక్షణని అందిపుచ్చుకున్నాను అని ఎవరు చెప్తున్నారు అంటే అబ్దుల్ కలాం గారు. వారి తండ్రి నుంచి ఆయన నిజాయితీని, ఆత్మక్రమశిక్షణని అందిపుచ్చుకున్నారు. మా అమ్మ నుంచి మంచితనంలోని నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, ఒక సోదరిను. కానీ జలాలుద్దీన్, షంషుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తదనంతర జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, షంషుద్దీన్లో కనచిన సహజత ప్రజ్ఞ ఏ పాఠశాలలోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం. అది భాషకు అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు. అనంతర కాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సాహచర్యంలో గడవటమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. ఇది ఒక విజేత ఆత్మకథ. అబ్దుల్ కలాం తన తండ్రి నుంచి అందిపుచ్చుకుంది ఏమిటి అంటున్నారు? నిజాయితీ, అలాగే క్రమశిక్షణ. అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నది ఏమిటి అంటే చూడండి ఇక్కడ ఉంది కదా, మంచితనం, నమ్మకాన్ని, అలాగే సానుభూతిని కూడా అందుకున్నాడు. కలాం బాల్యం ఎవరితో గడిపిన సమయం తన జీవితంలో మార్పుకు కారణం అని కలాం పేర్కొన్నాడంటే జలాలుద్దీన్, షంషుద్దీన్తో తను గడిపిన బాల్యమే తన మార్పుకి కారణమని చెప్తున్నారు. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? బాల్య దశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చు. బాల్య దశలో వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్టుగా సాధన చేయగలిగితే మహోన్నత వ్యక్తిగా తెలియజేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ మనం కవిగారి గురించి తెలుసుకుందాము. రాసిన వారు చేజారిన బాల్యం శీలా వీర్రాజు గారు. ఆయన జననం వచ్చి 22/4/1939, మరణం వచ్చి 1/6/2022. వీరు జన్మించిన జన్మస్థలం అంటే రాజమండ్రిలో జన్మించారు. వీరి తల్లిదండ్రుల పేరు వీరభద్రమ్మ, సూర్యనారాయణ గారు. ఆయన రచయితగా, చిత్రకారుడుగా తన మీదన ముద్ర వేశారు. ఈయన రచించిన రచనలు ఏంటంటే సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచ మొదలైన సంపుటాలు, కొడగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్రడబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను, అలాగే మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలను కూడా రాశారు. వీరు ఎక్కువగా శీలావిగా సుపరిచితుడు. 1969లో మైనా నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈ పాఠ్యాంశం శీలా వీర్రాజు వ్యాస సంపుటి కలానికి ఇటు అటు నుండి సంగ్రహించబడింది. ఇప్పుడు మనం రచయిత గారి గురించి తెలుసుకున్నాం కదా. తర్వాత ప్రక్రియ. ప్రక్రియ ఏంటి అంటే ఇది వ్యాసం. ప్రక్రియ గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను చర్చిస్తూ విశ్లేషాత్మకంగా విస్తరించి రాసేదాన్నే వ్యాసం అంటారు. వ్యాసం అనేది ఏంటి అంటారంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వపరాలను చర్చించి విశ్లేషణాత్మకంగా చెప్తే దాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలో ఉండే ప్రధానాంగాలు ఏంటి అంటే ఉపోద్ఘాతం, విషయం, విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలు. వ్యాసంలో విషయాన్ని బట్టి చారిత్రక, రాజకీయ, సాంస్కృతిక, శాస్త్ర వైజ్ఞానిక, సాహిత్య, తాత్విక, ఆధ్యాత్మిక మొదలైన విభాగాలుగా విభజించవచ్చు. ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథక వ్యాసాలు కూడా ఉండవచ్చు. చూడండి, నేను పుట్టి పెరిగిన ఊరిని విడిచి వచ్చేసి 36 ఏళ్ళయింది. ఆ ఊరిని విడిపించే నాటికి నా బాల్యం నుంచి పారిపోయి 10 ఏళ్ళయింది. నా బాల్యం అంటే నాకు చాలా ఇష్టం. ఎవరికైనా వారి బాల్యం అంటే చాలా ఇష్టం కదండి. ఎన్నో మెమరీస్ ఉంటాయి. ఇప్పటికీ నేను అప్పుడప్పుడు చిన్నపిల్లవాడిని అయిపోతుంటాను. అబద్ధం కాదు, నిజంగానే నేను చిన్నవాడిని అయిపోతుంటాను. అలాంటప్పుడు ఇంకా అలానే మరికొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. ఇలా చాలామందికి అనిపిస్తుంది.
కల కదా, ఎక్కువసేపు ఉండనివ్వదు. చటుక్కున కల చెదిరిపోయి మళ్ళీ అసలు వయసులోకి వచ్చేస్తుంటాను. ఇదంతా రచయిత గారు చెప్తున్నారు. మళ్ళీ ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడు సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనక వీధిలో చూస్తున్నప్పుడు పుట్టినరోజు నాడు నాకెందుకో విధిగా బాల్యం గుర్తు వస్తూనే ఉంటుంది. ఏ ఏడాది కాక ఆ ఏడాది బాల్యానికి నేను దూరంగా జరిగిపోతున్నాననే దిగులు వల్లను ఏమో మరి ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు కదా అని కూడా అనుకుంటాను. ఎంత అమాయకమైన రోజులవి, ఎంత చక్కని రోజులు. ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా ఏ చీకు చింత లేకుండా గడిచిపోయాయి. చూస్తూ ఉండంగానే బాల్యం మొత్తం చేజారిపోయింది. మాటి మాటికి నువ్వు అలా మారం చేయడానికి నువ్వు ఇంకా చిన్నపిల్లాడివే అనుకుంటున్నావా అని నాన్న కోప్పడినప్పుడే నేను నా బాల్యాన్ని దాటుకుని వచ్చేసానని అర్థమైంది. చితికిపోయిన మధ్యతరగతి కుటుంబంలో బాల్యం ఎలా గడుస్తుందో అలానే గడిచింది నాకును. బాల్యాన్ని తలుచుకొని గర్వపడే ప్రత్యేకతలేవీ నాకు లేవు. కానీ ఈనాడు నన్ను నేను చూసుకొని గర్వపడడానికి, తృప్తిపడడానికి కారణమైన మూల బీజాలు మాత్రం నా బాల్యంలోనే ఉన్నాయి. నేను చిత్రకారుని కావడానికి, సాహితీవేత్తను అవడానికి ఆ రోజుల్లో పునాదులు పడ్డాయి. నాకు ఇంకా గుర్తుంది, చిన్నప్పుడు మా ఇంటికి వెనక వీధిలో రామూర్తి గారని ఒక ముసలాయన ప్రైవేట్లు చెప్తుండేవారు. ఫీజు 1 రూపాయి. అక్కడ ట్యూషన్కి వచ్చేవాళ్ళు సుమారు 20 మంది పిల్లలు ఉండేవాళ్ళు. వాళ్ళల్లో నేను ఒకడిని. నాది ఎలిమెంటరీ స్కూల్ చదువు. బడి నుంచి రాగానే ప్రైవేటుకు వెళ్ళేవాడిని. రాత్రి చీకటి పడే వరకు పుస్తకాలు, పాఠాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్తూ ఉండేవారు. పెద్ద బాల శిక్ష చదివించేవారు. నీతి శతకాల్లో పద్యాలు బట్టి పట్టించేవారు. ఎక్కాలు వల్లవేయించేవారు. జంతువుల కథలు, బహుశా పంచతంత్ర కథలు కావచ్చు చెప్పేవారు. ఒక రోజున పాఠాలు చెప్పడం అయిపోయాక ఇంకా చీకటి పడలేదు కదా అని బొమ్మలు వేయమన్నారు. నేను విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయలు బుడ్డి దీపం బొమ్మ వేశాను. యుద్ధం రోజులు తరచుగా ఆకాశంలో కింద నుంచి విమానాలు ఎగురుతుండగా చూసినందువల్లనో ఏమో అది వేశాను. మా ప్రైవేటు చెప్పే అరుగు ఎదురుగా రోడ్డు మీద కిరసనాయల వీధి దీపం ఉండేది. అప్పుడే ఒక ఆయన, చిన్న నిచ్చెనతో వచ్చి బుడ్డి దీపంలో కిరసనాయిలు వేసి వెళ్ళడం చూసినందువల్ల మనసులో ఆ రూపం మెదిలి దాని బొమ్మ వేశాను. ఆ రోజుల్లో మా ఊళ్ళో పెద్ద పెద్ద రోడ్లలో మాత్రమే కరెంటు దీపాలు ఉండేవి. మిగతా వీధులన్నింటిలోనూ కిరసనాయిల దీపాలే. వీధిలో కిరసనాయిల దీపాలు ఎందుకు వెలిగించవలసి వచ్చింది అంటే కరెంటు దీపాలు లేవు కాబట్టి చిన్న చిన్న వీధుల్లో కిరసనాయిల దీపాలే వెలిగించేవారు. ఆ రోజు నేను వేసిన బొమ్మలకి నాకు ఫస్ట్ మార్క్ వేశారు. బాగా వేశావని మెచ్చుకున్నారు. పలక మీద వేసిన బొమ్మలు చెరిగిపోకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి మా అమ్మ నాన్నలకు కూడా చూపించాను. వాళ్ళు కూడా బాగున్నాయన్నారు. నేను బొమ్మలు బాగా వేస్తాను కాబోలు అనుకున్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఇంటి దగ్గర క్లాస్ పుస్తకాల్లోని బొమ్మల్ని కాపీ చేస్తుండేవాడిని. పలక మీద బలపంతో వేస్తుండేవాడిని. అలా కాగితం మీద పెన్సిల్తో వేయడం మొదలెట్టాను. కొంతకాలానికి చేయి తిరిగింది. ఆ తర్వాత హై స్కూల్ రోజులు వాటర్ కలర్ బొమ్మలు దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ వారు హై స్కూల్ విద్యార్థుల కోసం నిర్వహించే పోటీల్లో కూడా పాల్గొనడాలు జరిగేవి. మా పెదనాన్నగారు మేము పక్క పక్కనే ఉండేవాళ్ళం. మా పెద్దమ్మకి ఒక అక్క ఉండేది. ఆమెకి చిన్నప్పుడే వైధవ్యం సంభవించి తల్లిదండ్రులు చనిపోతే మా పెద్దమ్మ ఇంటికే వచ్చి చేరింది. పిల్లలు లేరు. ఆమెకు ప్రత్యేకంగా ఒక గది ఉండేది. ఆ గది నిండా బొమ్మలే. ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి, చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, ఆ పెట్టెల మీద ఒక్క అరడుగైనా ఖాళీ లేకుండా అంతటా నింపి ఉండేవి. పిల్లల్ని ఎవరిని ఆ గదిలోనికి రానిచ్చేది కాదు. కిటికీలోంచో కొద్దిగా తీసిన రెక్కల తలుపు ఖాళీలోంచో ఆ బొమ్మలు చూసి ఆశ్చర్యపోతుండేవాళ్ళం. ఆ ఆసక్తి తర్వాత తర్వాత నాకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి కారణం. ఆస్తి పంపకాల్లో మా నాన్నగారికి వచ్చిన వాటాలో వీధి వైపున ఒక గది ఉండేది. ఆ గదికి ఆకుపచ్చవి, ఎర్రవి అద్దాలు రెక్కలున్న కిటికీలు ఉండేవి. చిన్నప్పుడు ఆ రంగురంగుల అద్దాల నుంచి వీధిలో వచ్చిపోయే జనాలను చూడటం భలే సరదాగా ఉండేది. మధ్యాహ్నం దాటిన తర్వాత ఎండ ఆ అద్దాల కిటికీలో నుంచి పడి రంగులు గది నిండా పరుచుకుంటే చూడ్డానికి ఎంతో ముచ్చట వేసేది. చదువుకోవడానికి నేను ఆ గదినే వాడుకునేవాడిని. బాల్యంలో ఈ సంఘటనలు, దృశ్యాలే నాలో ఒక చిత్రకారుడుగా తయారు కావడానికి కారణమై ఉండొచ్చు. వీటికి తోడు మా ఊరిని ఆనుకొని విశాలంగా పరుచుకొని ప్రవహించే జీవనది గోదావరి, దాని మీద ఊగిసలాడుతూ కదిలే పడవలు, రంగురంగుల ఆకాశం, ఊరి చుట్టూ అల్లుకుపోయిన చెట్లు చేమలు, ఇవన్నీ పరోక్షంగా నాలో చిత్రకళ పట్ల ఆసక్తి కలగడానికి బాల్యంలో దోహదం చేసి ఉండొచ్చు.
వీర్రాజు చదువుకోవడానికి వాడే గది ఎలాంటిది అంటున్నారు. మనం ముందుగానే చదువుకున్నాం కదా, ఆ గదికి ఎర్రని పచ్చని అద్దాలు ఉండేవి. దానిలో నుంచి బయటకు చూడడానికి ఎంతో అందంగా ఉండేది అని రచయిత చెప్పారు కదా. సాహిత్యానికి సంబంధించి కూడా నాలో బాల్యంలోనే బీజాలు పడ్డాయి. మిషనరీ స్కూల్లో 6వ తరగతి 7వ తరగతి చదువుకుంటున్న రోజులు మా ఇంటి దగ్గర ఉండే ప్రకాశ్రావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రత పత్రిక తీసుకువద్దామన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి, ఇక్కడ చూడండి, చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులో లాంటి రచనలు అటు ఇటు మార్చి కొత్తగా తయారు చేసే పని ప్రకాశ్రావుది నాది. అప్పారావు దస్తూరి ముత్యాల కోవలాగా ఉంటుంది కనుక వాటిని చందమామ పత్రికా సైజు కాగితాల మీద మీ అందంగా రాసే పని అతనిది. లోపల అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వేసి అట్ట మీద బొమ్మల రంగుల్లో వేసి పుస్తకం కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవాళ్ళం. కొన్ని నెలలు అలా చేయగలిగాం. అందుకోసం మా ఊళ్ళోని పిచ్చి పుల్లయ్య కొట్లో అర్ధనాకి అనాకి పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదవలసి వచ్చేది. బాల్యంలో నా సాహిత్యాభిరుచికి అది తొలిమెట్టయింది. 5వ 6వ సంచికలతో మా ప్రయత్నం ఆగిపోయినా ఆ తర్వాత పుస్తకాల లక్షణం, చదివే లక్షణం కొనసాగుతూ వచ్చింది. మా ఇంట్లో పుస్తకాలు కొనే అలవాటు లేదు. మా తల్లిదండ్రులు ఇద్దరు వానాకాలం చదివే మ్యాగజైన్లు, పుస్తకాలే కాక దినపత్రిక కూడా కొనే అలవాటు లేదు. అందువల్ల బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చుకొను, లైబ్రరీకి వెళ్ళో చదువుకునేవాడిని. ఆ చదివే గుణం ఆ తర్వాత రాసే అభిరుచిలోకి పరిణామం చెందింది. సృజనాత్మక విషయాల్లోనే కాదు, నా అభిరుచులు, నా విశ్వాసాలు, నా గుణగణాలు, నా నడవడిక, నా వ్యక్తిత్వానికి సంబంధించిన అన్ని అంశాలకు ఇక్కడ చూడండి, కింది వాక్యాల్లో జాతీయాలను గుర్తించి వివరించి రాయండి అంటున్నారు. అతడు చేయి తిరిగిన రచయిత. ఇక్కడ పదాలను విడదీసి రాయండి. అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు, అప్పుడు అప్పుడు.